విలేజ్ అండ్ వార్డ్ సెక్రటేరియట్ వ్యవస్థ అండ్ వాలంటీర్స్ వ్యవస్థ ప్రభుత్వం తీసుకువచ్చింది. అదేవిధంగా ఒక సంక్షేమం క్యాలెండర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ క్యాలెండర్ ప్రకారంగా ప్రతి నెల ఒక సంక్షేమం ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేస్తూ తర్వాత దీంట్లో ఉన్న లబ్ధిదారులు జాబితా అన్ని కూడా సోషల్ ఆడిట్ భాగం కింద మన విలేజ్ అండ్ వార్డ్ సెక్రటేరియట్స్లో మనం డిస్ప్లే చేస్తున్నాము. ఎవరైతే అర్హత ఉన్నా కూడా మాకు రాలేదు అనుకోండి, వాళ్ళు ఒక నెల లోపల అక్కడ అప్లై చేసుకోవచ్చు, లేకపోతే వాలంటీర్స్కి చెప్పచ్చు, లేకపోతే వన్ నైన్ జీరో టూ జగన్నకి చెప్తాములో వాళ్ళు కంప్లైంట్ చేస్తే వాళ్ళు అందరికీ కూడా యాన్యువల్లీ టూ అంటే సంవత్సరంలో రెండుసారి, ఒకటి జూలైలో జూన్ జూలైలో, రెండోది డిసెంబర్ జనవరి నెలలో మనం శాంక్షన్ ఇస్తున్నాము. దానికి భాగంగా ఈరోజు ఈ ఇంప్లిమెంట్ బై యాన్యువల్ శాంక్షన్ కింద లెఫ్ట్ ఓవర్ బెనిఫిషరీస్కి, ఎలిజిబుల్ పర్సన్స్కి శాంక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దీంతో పాటు మనకు ఫోర్ ఫ్లాగ్షిప్ స్కీమ్స్ ఏమైతే ఉన్నాయో, పెన్షన్స్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ కార్డు, హౌస్ సైట్స్, తర్వాత మనకు Aarogyasri cards, house sites, pensions and rice cards, ఇది నాలుగు స్కీమ్స్ కింద కూడా కొత్త బెనిఫిషరీస్కి శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. సార్, ఇది నిజంగా చెప్పాలి అంటే సార్, ఇది ప్రభుత్వం తరఫు నుంచి ఒక ఈ పథకం అంటే ప్రభుత్వం తరఫు నుంచి ఒక గ్యారంటీ, ఒక హామీ. అది ఏం హామీ అంటే అర్హత ఉంటే మీకు చాలు, సంక్షేమం పథకాలు మీకు ఇస్తాము. దీంట్లో మతం, కులం, ప్రాంతం చూడకుండా ప్రతి ఒక్క అర్హత ఉన్న వాళ్ళకి బెనిఫిట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక ప్రోగ్రామ్ ఒక ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈరోజు ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు జిల్లాలో ఉన్న కలెక్టర్స్కి, మిగతా డిపార్ట్మెంట్స్కి, లబ్ధిదారులు అందరికీ కూడా నేను హృదయపూర్వక అభినందనిస్తూ సెలవు తీసుకుంటున్నాను sir. Now with your permission sir, I would request to